వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని కాజిపేట చౌరస్తాలో వడ్డెర ఓబన్న గారి రెండు వందల పంతొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి హాజరయ్యి వడ్డెర ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ వడ్డెర ఓబన్న కేవలం వ్యక్తి కా మాత్రమే కాదని అణగారిన వర్గాల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన మహనీయుడు అని అన్నారు. కష్టజీవులు హక్కుల కోసం, సమాజం సమానత్వం, న్యాయం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వడ్డెర ఓబన్న పేర్కొన్నారు. అప్పటి కాలంలో అన్యాయాలను ఎదురొడ్డి వడ్డెర కులస్తుల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన గొప్ప నాయకుడు అని తెలిపారు. విద్య, ఉపాధి, గౌరవం నిజమైన అభివృద్ధి అని చాటి చెప్పిన నాయకుడు వడ్డెర ఓబన్న అని, ఇలాంటి మహనీయుడు జయంతిని కేవలం పూలమాలతో ముగించకుండా వారి ఆశయాలను జీవితంలో పాలనలో అమలు చేసేటప్పుడే వారి నిజమైన నివాళి అవుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం, వడ్డెర సమాజం అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. విద్యా, ఉపాధి, నివాస, ఆర్థిక స్వావలంబన దిశగా ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. అలానే వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో వడ్డెర సమాజానికి సంబంధించిన సమస్యలను ప్రత్యేక దృష్టితో పరిష్కరించేందుకు తన ఎప్పుడూ తోడ్పాటు ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానికులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గురించి వారి జీవితాన్ని త్యాగం చేసింది. ఎందుకంటే సమాన హక్కులు, విద్య అనే వాటి మీద పోరాటం చేసి బ్రిటిష్ వారిని గడగడ నల్లమల్ల అడవుల్లో గడగడలాడించి వారు రచించిన వ్యూహం కానీ ఏది కానీ గురి తప్పకుండా సాధించిన మంది. అంటే వారు మంచి చేయటంలో పాటు శత్రువుని ఏ విధంగా చేయాలనే దాంట్లో కూడా రాటు తేలిన గొప్ప నాయకుడు. మరి వారి జయంతి సందర్భంగా మనం కేవలం పూల మాలలకే అంకితం కాకుండా వారి యొక్క ఆశయాలను కూడా, వారు చేసిన పోరాటం ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైన త్యాగాలతో చేసిందో వాటిని మనందరం అనుసరించిన రోజే నిజమైన జయంతి ఉత్సవాలు చేసుకునేదని భావించాలి మనం. ఇవాళ వారి చరిత్ర కూడా చాలా మటుకు, ఎందుకంటే రెండు వందల పంతొమ్మిది ఏళ్ళ జయంతి అంటే అది ఎప్పటి నాటిది మనం గుర్తు చేసుకోవాలి.
చాలా మందికి తెలియదు, కానీ వీరి మీద ప్యాంప్లెట్స్ కానీ ముద్రించి వీరి చరిత్ర తెలిసే విధంగా, ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా ప్రచారం చేయవలసిందిగా అధ్యక్షులకు సమ్మయ్య గారికి, సంపత్ గారికి ఈ ప్యాంప్లెట్ మంచిగా చదివించి చదివించే విధంగా ముద్రించి, కాకపోతే నేను డబ్బులు ఇస్తే ముద్రించండి, పేపర్లలో న్యూస్ పేపర్లలో పెట్టిస్తే వీరికి ఇక్కడికి వచ్చిందంటే చాలా నాకే సగం తెలుసు, తెలియదు. కాబట్టి వీరి గొప్ప చరిత్ర ఉన్నది, దీనిని ప్రజలకు తెలిసే విధంగా చేసిన రోజే మనం నిజమైన నివాళులు అర్పించినది అవుతాం. కాబట్టి మరి మీ అందరూ కూడా నిజంగా చెప్పాలంటే వడ్డెర సంఘంలో ఉన్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ నా ఎలక్షన్లప్పుడు కష్టపడి ముందుకొచ్చి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు కష్టపడి నా మీద ప్రేమ అభిమానంతో మీరు అన్నా మేము మీ ఉన్నా మీ ఎంబట అని చెప్పి సమ్మయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి నా గురించి ప్రచారం చేసి చేసిండ్రు. మీ రుణం తప్పకుండా తీర్చుకుంటా. మీ సమస్యల మీద ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను తప్పకుండా మీ వెనువెంట ఉంటానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.